అది నువ్వు కూడా నిలబడు, నిలబడు.
Madam.
Happy new year ma'am.
Thank you. Wish you the same.
తప్పకుండా two thousand twenty one
పోతుంది. అండ్ థర్డ్ వన్ మన సెక్రటరీస్ బర్త్డే కూడా అంతే ఈరోజు.
Madam.
బాబుకి నువ్వు తీసుకో, పట్టుకోగలవా? ఎంత ఆంటీ మంచి పని చేస్తారు. అచ్చా.
Sir sir.
Nizamabad ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ముఖ్యంగా జిల్లా ప్రజలందరికీ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాను. రెండు వేల ఇరవై సంవత్సరం అంతా కూడా మనం కరోనాతో పోరాడుతూ వచ్చాం. ఇప్పుడు దాదాపుగా అంటే ఆ వ్యాధి పైన మనకు ప్రజల్లోనూ ఇటు వైద్యుల్లోనూ చాలా వరకు అవగాహన రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే తొందరలోనే టీకా కూడా మనం పంపిణీ చేసుకోబోతున్నాం. కాబట్టి ఇంకా మనం ధైర్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే కరోనాకు సంబంధించిన టీకా రాబోతుంది, ఇప్పటికే వాటి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ పైన తీసుకోవాల్సిన జాగ్రత్త పైన మనకు అవగాహన వచ్చింది. కాబట్టి వీటిని ఇలాగే కొనసాగిస్తూ మనం ఈ యొక్క రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించిన రెండు రెండు సంవత్సరాలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ జిల్లాలోని ప్రజ ముఖ్యంగా ఎవరికైతే ప్రభుత్వ పథకాలు అందాలనో వారికి అందించే విధంగా జిల్లా యంత్రాంగం పనిచేస్తుంది. ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కలిసి సమన్వయంతో ముందుకు సాగుతాం. అటు ప్రజలు కూడా తప్పకుండా ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి సహకరిస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టే ఏవైతే పథకాలు ఉన్నాయో వాటిని ప్రజల్లోకి, అందులోనూ అర్హులకు అందే విధంగా ముందుకు తీసుకెళ్దామని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you thank you.
Hyderabad ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము అందరూ ఆయుర ఆరోగ్యాల ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతూ, మరి కోవిడ్ ఏదైతే ఉందో దానికి వ్యాక్సిన్ వస్తుంది అని అంటున్నారు కాబట్టి ఆ వ్యాక్సిన్ తీసుకొని అందరూ రెగ్యులర్ ప్రోగ్రామ్స్లో ఫాలో అవుతూ డైలీ రొటీన్స్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను.